సార్ అయితే మీరు రెమెడీ చేస్తాము ఆ- అని అంటున్నారు కదా సార్, ఆ, vastu చెక్ చెక్ చేసి. ఇప్పుడు అపార్ట్మెంట్ ఉంది సార్, అపార్ట్మెంట్లో ఒకటే ఫ్లోర్లో ఒక ఇప్పుడు ఎయిటీ ఫ్లోర్స్ ఫార్టీ ఫ్లోర్స్ కూడా వస్తున్నాయి సార్.
అవును,
ఇప్పుడు ఫ్లోర్లో అంటే మనకు భూమి టచ్ కాదు, భూమి టచ్ కాకుండా మీరు ఇప్పుడు గోడలోనో దేనిలోనో పెడితే అది పనిచేస్తుందా సార్?
అంటే ఒకటి మీరు మంచి క్వశ్చన్ వేశారు. ఒక గృహం నిర్మిస్తున్నప్పుడు ఎర్తుతో అన్ని ఎర్తుతో ముడిపడే ఉన్నాయి.
ఉమ్.
ఓకే, భూమితోనే అన్ని స్టార్ట్ అయిపోయింది.
ఓకే, అవును సార్, అవును సార్, అవును సార్.
ఎన్ని ఫ్లోర్లైనా ఉన్నది, వంద ఫ్లోర్లు కూడా ఉండని. విపరీతమైనటువంటి భూగర్భ ఒత్తిడి ఉంటే, Negative Energy ఉంటే, జియోపతిక్ స్ట్రెస్ ఇలాంటి భూగర్భ ఒత్తిళ్ళు ఉంటే అది ఎన్ని అది దాని యొక్క తీవ్రతను బట్టి ఎన్ని ఫ్లోర్లకైనా పైకి వెళ్ళిపోతుంది.
ఉమ్. ఆ, ఓకే సార్.
అది ఎన్ని ఫ్లోర్లైనా అన్ని ఫ్లోర్లకు పనిచేస్తుంది.
అవును సార్.
అప్పుడేంటంటే మనము ఒక అపార్ట్మెంట్ కట్టుకున్నారంటే ఆ అపార్ట్మెంట్లోనే కింద రెమెడీ చేసినట్లయితే ఆ రెమెడీ వల్ల ఏమవుతుందంటే అన్ని ఫ్లోర్లకు కవర్ అవుతుంది కొద్ది వరకు.
ఉమ్.